అందరికీ నమస్కారం. శనివారం పుట్టిన వాళ్ల లక్షణాలు ఎలా ఉంటాయో, వారెక్కడ రాణిస్తారో, ఆరోగ్యపరంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, శనివారం పుట్టిన వాళ్లు ఏ దేవుడిని ఆరాధిస్తే మంచి ఫలితాలు వస్తాయో, అదృష్టం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ఆ మధ్యలో ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. శనివారం శక్తివంతమైన గ్రహం శని గ్రహం కాబట్టి ఇది సౌర వ్యవస్థలో రెండవ అతిపెద్ద గ్రహం. శనివారం అంటే వారంలో ఏడవ లేదా చివరి రోజు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని గ్రహం చాలా శక్తివంతమైన గ్రహం కాబట్టి ఆ రోజు పుట్టినవారిపై శని గట్టి ప్రభావం చూపుతాడు. వేద జ్యోతిష్య శాస్త్రం అనగా జాతకంలో శని స్థానం, దాని కదలిక చాలా ముఖ్యం. అందుకే శనివారం పుట్టిన వారు కష్టపడటం, స్థిరత్వం, క్రమశిక్షణ, న్యాయసూత్రాలు పాటించడం ఇష్టపడేవారుగా ఉంటారు. ఈ రకంగా శనివారం పుట్టినవారు జీవితాన్ని దృఢంగా, నిశ్చయంతో చూసుకుని నెమ్మదిగా కానీ కఠినంగా పనిచేస్తారు. క్రమంగా కట్టుబడి ఉండటం వలన వాళ్లు ఇతరుల కంటే భిన్నంగా ఉంటారు. తెలివిగా, ప్రాక్టికల్గా జీవితం నడిపే వారు సాదాసీదాగా ఉండటం ఇష్టం. కొంచెం బొమ్మగా, సస్పిషియస్గా కనిపించొచ్చు. శనివారం పుట్టిన వారు కుటుంబంలో పెద్ద పదవులు సంపాదిస్తారు. వాళ్లు ఏదైనా చేసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. చాలా సవిస్తృతంగా, బాధ్యతగా తమ పాత్రను కుటుంబంలో నెరవేర్చతారు. కానీ సమయం కాపాడుకోవడం వాళ్లకి కొంచెం కష్టం. శనివారం పుట్టినవాళ్లకి ఎక్కువగా ఇతరులతో కలవడం ఇష్టం ఉండదు. చాలామంది ఇలా వాపోతూ ఉంటారు, కానీ వీరు కష్టపడి జీవిస్తుంటారు. వృత్తి, వ్యాపారాల్లో కూడా బాగా కష్టపడతారు. జీవిత భాగస్వామి కూడా వారిని బట్టి నడుస్తుంటారు. మన పుట్టిన రోజుకి లేదా వారం రోజులకు అనుగుణంగా మన జీవితంలో మార్పులు ఉంటాయి. ఉదాహరణకి, బుధవారం పుట్టిన వాళ్లకి భూమి దొరికే అవకాశం ఉంటుందని, శుక్రవారం పుట్టితే లక్ష్మీదేవి కోపం చూపిస్తారని అనేవి నమ్మకాలు. శనివారం పుట్టినవారికి ఎలాంటి మార్పులు ఉంటాయి చూద్దాం. చాలా సంప్రదాయాల్లో శనివారం వారాన్ని వారంలో చివరి రోజు అనుకుంటారు. శనివారానికి పాలకుడు శని గ్రహం. ఈ రోజు పుట్టిన వాళ్లు కుటుంబంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. వారి జీవితం అంత సులభంగా ఉండదు. వీరిపై శని గ్రహం ఎక్కువ ప్రభావం చూపుతుంది. శనివారం పుట్టిన వాళ్లు జీవితంలో ఒక స్థిరమైన, నిశ్చలమైన మనసు కలిగి ఉంటారు. నిదానంగా, స్థిరంగా ఉండి, కష్టపడి క్రమంగా పని చేస్తారు. అంతేకాదు, తెలివిగా, ప్రొఫెషనల్గా, ప్రాక్టికల్గా కూడా ఉంటారు.
కొన్ని విషయాల్లో కాస్త కఠినంగా, ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం పుట్టిన వాళ్లు చాలా పరిణతిగా ఆలోచించి తమ బాధ్యతలను, పనులను సక్రమంగా చూసుకుంటారు. బయటకి గంభీరంగా కనిపించేవారు. ఆ వాళ్లను అర్థం చేసుకునేవారితో చాలా బాగా ఉంటారు. సమయాన్ని ఖచ్చితంగా పాటిస్తూ పని చాలా తెలివిగా, కష్టపడి చేస్తారు. అయితే ప్రతి విషయానికి అనుభవం ద్వారా నేర్చుకుంటారు. జీవితంలో ఎంచుకున్న లక్ష్యాలు, కోరికలు నెరవేర్చుకుంటారు. శనివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 8. వీరు శనివారం రోజున శివాలయాలను దర్శించటం, స్వచ్ఛంద సంస్థలకు విరాళాలు ఇవ్వటం మంచిది. వృత్తి విషయాల్లో చూస్తే శనివారం పుట్టిన వారు ఉన్నతమైన స్థానాలు అందుకుంటారు, ఎందుకంటే వాళ్లు చాలా తెలివిగలవారు. వ్యాపారాల విషయంలో కొందరు మాత్రమే ఆటుపోట్లను జయిస్తారు. వాళ్లు ఏదైనా పని చేయాలంటే చాలా ప్లాన్ చేసి, లెక్కలు చూసి చేస్తారు. అంటే చాలా బుద్ధిమంతులు. అందుకే వాళ్లకు వ్యాపారంలో కొన్ని ప్రత్యేక నైపుణ్యాలు ఉంటాయి. సామర్థ్యానికి తగినంత పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారమైనా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా అందరూ మీతో కలిసి టీంగా పని చేయాలనుకుంటారు. శనివారం పుట్టిన వాళ్లకు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువే అని చెప్పవచ్చు. వ్యక్తిగతంగా కూడా వాళ్లు కొంచెం సిగ్గుకరులుగానే ఉంటారు. జీవితం ఆనందంగా గడిపేందుకు ఈ లక్షణం సహాయం చేస్తుంది. అవసరం ఉన్నట్టుండి నేర్చుకోండి. మీ హృదయం చాలా మంచిది. మీ జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటారు. అంతేకాకుండా చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఎవరినైనా తక్కువగా చూసుకునరు. ఏ ఒక్కరిపై ఆధారపడకుండా ఉండాలనుకుంటారు. మీ భాగస్వామి కూడా మీ పరిస్థితిని బాగానే అర్థం చేసుకొని మీకు తగినట్టు ప్రవర్తిస్తారు. ఇతరుల సలహాలు ఎక్కువగా పట్టించుకోరు, ఎందుకంటే మీ మనసు చెప్పిన దారిలోనే నడుస్తారు. మీరు మీ కుటుంబ సంక్షేమానికి పూర్తిగా కట్టుబడతారు. జీవిత భాగస్వామిపై ఎక్కువ ఫిర్యాదు చేయకూడదు. ఎప్పుడూ మీ జీవిత భాగస్వామిని ఎప్పుడూ అనుమానం పెట్టకండి. వాళ్ల ఇష్టమైన చోటికి వెళ్లడానికి కూడా ఎప్పుడూ రెడీగా ఉండండి. సంతోషకరమైన వధువర జీవితానికి వస్తే అసూయ, అనుమానం అన్నీ మీ శత్రువులు. ఈ రెండు అలవాట్లు వదిలేస్తేనే మీరు సంతోషంగా ఉండగలరు. శనివారం పుట్టినవాళ్లు సాధారణంగా ఇతరులను తొందరగా నమ్మరు. కానీ ఒకసారి బలంగా సంబంధం పెట్టుకున్నా వాళ్లు చాలా అద్భుతమైన వ్యక్తులుగా కనపడతారు. శనివారం పుట్టినవాళ్లు ఎప్పుడూ తమ తప్పుల నుండి జీవిత పాఠాలు నేర్చుకుంటూ ఉంటారు. వారు చాలా బలమైన సంస్థాగత నైపుణ్యాలు కలిగి ఉంటారు. ఏ పరిస్థితిలోనైనా తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడతారు. పుస్తకాల చదువు కంటే ప్రాక్టికల్ అనుభవాన్ని ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. నేర్చుకున్న దాంట్లో నుండి నిజంగా ప్రయోజనం పొందడంలో నైపుణ్యం చూపుతారు. శనివారం జన్మించిన వారు సాధారణంగా గాఢమైన రంగు ఉంటారు. వాళ్లు స్వభావంలో కొంచెం అంతరంగులుగా ఉంటారు.
చాలా ఎక్కువ సహనం కలిగి ఉంటారు, సులభంగా కోపపడరు. శనివారం జన్మించిన వ్యక్తులు సహజంగా దాతృత్వం గలవారు. పేదల కోసం సేవ చేయడంలో ఆసక్తి చూపుతారు. మనుషులు చాలా తెలివైనవాళ్లు, వ్యాపారములో చతురత కలిగి ఉంటారు, నిబద్ధత చూపిస్తారు. వారు చేసే ప్రతి పనిలో పర్ఫెక్ట్గా ఉంటారు. ఈ లక్షణాలు వారిని ఏదైనా జాబ్ లేదా వృత్తిలో విజయవంతం చేస్తాయి. కానీ ఈ లక్షణాలు ముఖ్యంగా వ్యాపార లావాదేవీలలో ఆస్తిగా మారతాయి. శనివారం పుట్టిన వారు సహజంగా వ్యాపారవేత్తలు, వ్యాపారంలో ఏ రూపంలోనైనా బాగా రాణిస్తారు. అయినప్పటికీ కొన్నిసార్లు కొంచెం బాగా కాకపోవచ్చు. మరి వారితో దగ్గరగా కలిసి పని చేయడం కొంచెం కష్టం అయ్యే అవకాశం ఉంటుంది. వారు తమ పనికి చాలా ఘనంగా కట్టుబడి ఉంటారు. వారిచే నడిపించే ప్రాజెక్టులు లేదా వారు తమ సామర్థ్యాల మేరకు పని చేస్తూ వ్యాపారాలను సక్సెస్గా పూర్తి చేస్తారు. శనివారం పుట్టిన వాళ్లు చాలా విశాల హృదయంతో ఉంటారు. తమ ప్రేమను భాగస్వాములకు పూర్తిగా అర్పిస్తారు. స్వతహాగా కొంచెం సిగ్గుపడేవాళ్లు. సుఖంగా ప్రేమ జీవితం గడిపాలంటే తమ సిగ్గును ఓడించాలి. వాళ్లు సహజంగా వ్యక్తుల స్వభావాన్ని గమనించి, అర్థం చేసుకుని ఎంపిక చేసుకుంటారు. చాలా స్వతంత్రంగా ఉంటారు. తమ భాగస్వామి వారి ప్రాధాన్యతలు, అవసరాలను కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటారు. సాధారణంగా ప్రేమతో సహా అన్ని విషయాల్లో కూడా తమ మనసును అనుసరిస్తారు. మరి ఎవరినైనా సలహా తీసుకోవడం కుదరదు. శనివారం పుట్టిన వాళ్లు చాలా తెలివైనవారు. వాళ్ల నైపుణ్యం వివాహ సంబంధాలు, సమస్యల పరిష్కారంలో స్పష్టంగా కనిపిస్తాయి. వాళ్లు తమ కుటుంబ సంక్షేమం కోసం చాలా అంకితభావంతో కష్టపడతారు. వైవాహిక బంధంలో బలహీనపడడం వాళ్లకు పట్టించుకోదని ఉంటుంది. ఎక్కువ ఫిర్యాదు చేయడాన్ని తగ్గించుకోవాలి. వాళ్ల అనుమానాస్పద స్వభావం, అసూయ పట్ల ధోరణి తగ్గించుకోవాలి. జీవిత భాగస్వామికి వ్యక్తిగత స్వేచ్ఛ కూడా ఇవ్వాలి. వాళ్లు తమ పనికి పూర్తి మనసు పెట్టినప్పుడు వారి వివాహ జీవితం సుఖంగా ఉంటుంది. శనివారం అంటేనే శని దేవుడికి చాలా ఇష్టం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి, శని దేవతల ఆరాధన చాలా మంచిది. తప్పక హనుమాన్ ఆలయాలు, శివాలయాలు, వెంకటేశ్వర ఆలయాలు సందర్శించండి. ప్రదక్షిణలు చేయడం వల్ల అన్ని దోషాలు పోతాయి. శనివారం రుద్రాదిని సహా ఇతర దేవతలను ఆరాధించడం మంచిది. అపమృత్యువు నుంచి తప్పించుకోవాలనుకునేవారు శనివారం హోమం చేసి నువ్వులను దానం చేయాలి. ఇలాన చేస్తే పూజ చేసిన వారికి మంచి ఆరోగ్యం వస్తుంది. శనిదోష పూజ, ఇతర కార్యక్రమాలు కూడా చేయవచ్చు. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి.